తెలుగులో మాట్లాడటం మొదలుపెట్టాలనుకుంటున్నారా? చాలా సింపుల్. కేవలం ఒక పది ముఖ్యమైన క్రియలు నేర్చుకుంటే చాలు. మన సంభాషణలకు ఒక మంచి పునాది ఎలా వేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. సరేనా? పదండి. ఒక కొత్త భాష నేర్చుకుంటున్నప్పుడు ఫస్ట్ ఏ పదాలు అవసరం అనిపిస్తోంది? చాలామందికి వస్తువుల పేర్లు అంటే నౌన్స్ గుర్తొస్తాయి. కానీ అసలు విషయం అంతా వర్బ్స్లోనే ఉందన్నమాట. అవును, క్రియలే. ఎందుకంటే యాక్షన్స్, మన ఉద్దేశ్యాలు ఇవన్నీ చెప్పేది క్రియలే. వాటితోనే మనం వేరే వాళ్లతో కనెక్ట్ అవ్వగలం. సరే, మన మొదటి భాగం చర్యలు మరియు పరస్పర చర్యలు. ఈ నాలుగు క్రియలున్నాయే, అవి సంభాషణకు బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. మన ప్రయాణం ఇక్కడ్నుంచి మొదలవుతుంది. ఓకే, మన మొదటి క్రియ ఇవ్వు. చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. మనకేదైనా కావాలంటే, ఎవరినైనా అడగాలంటే ఈ పదం ఉండాల్సిందే. ఉదాహరణకు, నాకు పెన్నివ్వు. చూసారా ఎంత ఈజీనో? ఒకరిస్తే ఇంకొకరు తీసుకుంటారు కదా, లాజికే. అందుకే ఇవ్వుకి జంటగా వచ్చే క్రియ తీసుకో. ఎవరైనా ఏదైనా ఆఫర్ చేసినప్పుడు మీరు పండు తీసుకోండి అని చెప్పొచ్చు. ఈ గివ్ అండ్ టేక్ అనేది రోజువారీ సంభాషణలో చాలా కామన్. సరే, ఇప్పటిదాకా వస్తువులు ఇవ్వడం, తీసుకోవడం గురించి చూశాం. ఇప్పుడు మాటల విషయానికొద్దాం. మనకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఏం చేస్తాం? సింపుల్, అడుగుతాం. అదే మన నెక్స్ట్ వర్బ్ అడుగు. ఉదాహరణకి, అతడిని ప్రశ్న అడుగు. ఏదైనా తెలుసుకోవాలంటే అడగాలి కదా. ఒకరు అడిగారు, మరి దానికి సమాధానం చెప్పాలి కదా. అందుకే అడుగుకి ఇంకోవైపు చెప్పు. ఇవి రెండు ఒక కాయిన్కి రెండు వైపుల లాంటివన్నమాట. ఫ్యాక్ట్స్ షేర్ చేసుకోవాలన్నా, స్టోరీస్ చెప్పాలన్నా ఈ రెండు చాలా ఇంపార్టెంట్. నాకు కథ చెప్పు అనగానే ఇక చూడండి, అక్కడ్నుంచి భలే సంభాషణ మొదలవుతుంది. ఓకే, మన సెకండ్ పార్ట్కొచ్చేసాం. తెలుసుకోవడం, మర్చిపోవడం. అంటే బయట ప్రపంచం నుంచి మనసు లోపలికి వెళుతున్నామన్నమాట. మన నాలెడ్జ్, మన మెమొరీకి సంబంధించిన క్రియలు ఇవి. ఉండు. ఇది చాలా బేసిక్ కానీ చాలా ఫండమెంటల్ వర్బ్. అంటే టు బీ లేదా టు స్టే అని. ఒకచోట ఉన్నామని చెప్పడానికి ఇది వాడతాం. సింపుల్గా నేనిక్కడ ఉంటాను అని చెప్పామంటే మన లొకేషన్ క్లియర్గా చెప్పినట్టే. ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కొచ్చాం. ఇంగ్లీష్లో నో అని ఒకే పదం ఉంది కదా, కానీ తెలుగులో అలా కాదు, రెండున్నాయి. ఇది చాలా ముఖ్యం. అందులో మొదటిది వచ్చు. దీన్నెప్పుడు వాడతామంటే స్కిల్స్ అంటే నైపుణ్యాల గురించి మాట్లాడేటప్పుడు. ఉదాహరణకి, నాకు తెలుగు వచ్చు అంటే తెలుగు మాట్లాడగలిగే స్కిల్ ఉందని అర్థం. మరి రెండోదేంటి? అదే తెలుసు. ఇది స్కిల్ గురించి కాదు, కేవలం ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం గురించి. నాకు సమాధానం తెలుసు అన్నారనుకోండి, అక్కడొక ఫ్యాక్ట్ గురించి చెప్తున్నట్టు. ఈ రెండింటి మధ్య తేడా అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం.
సో చూశారుగా తేడా? వచ్చు ఏమో స్కిల్స్ కోసం, తెలుసు ఏమో ఫ్యాక్ట్స్ కోసం. ఈ చిన్న విషయం గనక పాటిస్తే తెలుగు మాట్లాడేటప్పుడు చాలా న్యాచురల్గా వినిపిస్తుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. తెలుసుకోవటం ఉంటే దానికి ఆపోజిట్ మర్చిపోవడం కూడా ఉంటుందిగా. మన నెక్స్ట్ వర్బ్ అదే, మర్చిపో. అయ్యో, నేను పేరు మర్చిపోయాను అని మనం ఎన్నిసార్లు అనుకునుంటాం కదా. సరే, దీంతో మన మైండ్కి సంబంధించిన వర్బ్ సెక్షన్ పూర్తయింది. ఇక మన ఫైనల్ పార్ట్కి వచ్చేద్దాం. పార్ట్ త్రీ, కోరికలు, ఇష్టాలు. ఇప్పటిదాకా చూసినవి కాస్త జనరల్గా ఉన్నాయి, కానీ ఇవి చాలా పర్సనల్. మన ఫీలింగ్స్, మన ప్రిఫరెన్సెస్ చెప్పడానికి హెల్ప్ చేస్తాయి. మనకేదైనా కావాలి అని చెప్పాలి అంటే ఎలా? సింపుల్, కావాలి అనే పదం వాడాలి. పొద్దున్నే లేవగానే నాకు కాఫీ కావాలి అంటాం కదా. అక్కడి నుంచి మొదలు పెడితే రోజంతా మన అవసరాలు చెప్పడానికి ఇది చాలా అవసరం. అండ్ ఫైనలీ మన పదో క్రియ, ఇష్టం. కావాలి అనేది అవసరం. ఇష్టం అనేది మన చాయిస్, మన టేస్ట్. నాకు మామిడి పండు ఇష్టం అన్నప్పుడు అది కేవలం ఒక వాక్యం కాదు, మన పర్సనాలిటీలో ఒక చిన్న భాగాన్ని అవతలివాళ్లతో పంచుకుంటున్నట్టు. సో చూశారు కదా, ఒక చిన్న పెన్ను అడగడం దగ్గర మొదలుపెట్టి మనకి ఏమిష్టమో చెప్పేంతవరకు ఈ పది క్రియలు ఎంత పవర్ఫుల్గా మనల్ని సంభాషణ వైపు నడిపిస్తాయో. సింపుల్ యాక్షన్స్ నుంచి మొదలుపెట్టి మనసులోని భావాల వరకు ఒక చిన్న ప్రయాణం చేశాం. సరే, ఇప్పుడు ఈ పదాలు మన దగ్గరున్నాయి. మరి వీటితో మొదటగా ఏం చెప్పాలనిపిస్తోంది? ఈ పది క్రియల్లో దేన్నైనా వాడి ఒక వాక్యం చెప్పాలంటే ఏం చెప్తారు? ఒక్కసారి ఆలోచించండి. భాష నేర్చుకునే ప్రయాణంలో ఇది ఒక అద్భుతమైన మొదటి అడుగు.